ముత్తైదువ లక్షణాలు మరియు ఉపయోగాలు. మొత్తం 5 అలంకారాలు ఉన్న స్త్రీని ముత్తైదువ అని అంటారు. అవి: 1. కాళ్ళకి పట్టీలు మెట్టెలు, 2. చేతులకి గాజులు, 3. మెడలో మంగళసూత్రం, 4. తలలో పువ్వులు, 5. నొసటన అంటే కనుబొమ్మల మధ్య సింధూరం కానీ కుంకుమ కానీ. 1. మొదటగా కాళ్లకు పట్టీలు మెట్టెలు ఎందుకో చూద్దాం. కాళ్లలో ఉండే సయాటికా నర్వు మోకాళ్ల దగ్గర నుంచి క్రింది వైపుకి టిబియా లేదా టైబియా అని పిలువబడుతుంది. ఇది తిరిగి పాదపు గుత్తి వరకు వచ్చిన తర్వాత రెండు రకాలైనటువంటి బ్రాంచెస్గా విడిపోతుంది. ఒక శాఖ వేళ్ల చివరి వరకు వెళ్ళి అక్కడ చిన్న చిన్న శాఖలుగా అంతమైతే, మరొక శాఖ వెనకాల మడిమ వరకు వెళ్ళి అక్కడ అంతమవుతుంది. అంటే వేళ్ల చివరలో ఇంకా మడిమెల చివరిలో టిబియా శాఖ తాలూకు నాడి అంత్యాలు ఉంటాయి. ఈ నాడి నేరుగా కటివలయం దగ్గర ఉన్న గర్భాశయ మరియు మూత్రాశయ నాడులతో సంబంధాన్ని కలిగి ఉంది. అంటే స్త్రీలలో వారు ధరించేటువంటి పట్టీలు ఇంకా కాలిమెట్టెలు ఇవన్నీ కూడా ఈ టిబియా నాడిని రాపిడి లేదా ఒత్తిడి ద్వారా ప్రేరేపించి తద్వారా మూత్రాశయ నాడులను, గర్భాశయ నాడులను కూడా ప్రేరేపిస్తాయి. ఫలితంగా వారిలో గర్భాశయ మరియు మూత్రాశయ పనితీరు అనేది చురుగ్గా ఉంటుంది. గర్భాశయం పనితీరు బాగుండటం వల్ల బిడ్డను మోయడానికి, సుఖప్రసవానికి కూడా సులువుగా ఉంటుంది. అలాగే మూత్రాశయ పనితీరు బాగుండటం వల్ల ఎప్పటికప్పుడు దేహంలో నిల్వ ఉండకుండా మూత్రం మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. దీని గురించి పూర్తి సమాచారం కావాలంటే టిబియా నర్వ్ అని గూగుల్లో వెతికితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. 2. ఇంకా రెండవ అలంకార లక్షణం గాజులు. గాజులు అంటే కేవలం మట్టి లేదా గాజు లేదా బంగారపు గాజులు మాత్రమే. ఈ రోజుల్లో వేసుకునే ప్లాస్టిక్ గాజులు ఎంత మాత్రం కాదు. మన చేతి మణికట్టు దగ్గర రేడియల్ నర్వ్ అనే నరం నేరుగా గుండె యొక్క నరాలతోటి, అంటే గుండె స్పందనకి సంబంధించిన నరాలతోటి సంబంధాన్ని కలిగి ఉంటుంది. వైద్యులు నాడీ స్పందన కూడా దీనితోటే గమనిస్తూ ఉంటారు.
ఈ నరం మన శరీరంలో పెరిగి లేదా తగ్గేటువంటి బ్లడ్ ప్రెషర్ అంటే రక్తపోటుని అదుపులో ఉంచుతుంది. అంటే దీనికి మసాజ్ చేయడం ద్వారా రక్తపోటును కూడా అదుపులో ఉంచుకోవచ్చు. అందుకనే స్త్రీలలో గాజులను వేసుకోవటం అనేది ఆనవాయితీగా ఉంటూ వచ్చింది. అయితే ఇక్కడ మీకు ఒక అనుమానం కలగాలి, గాజులు అనేవి మరి పురుషులు వేసుకోరు కదా, వారికి రక్తపోటు అవి రావాలి. పూర్వకాలం నుంచి కూడా వారు పొలం పనులు లేదా శారీరక శ్రమ అనేది ఎక్కువగా చేయటం వల్ల, ఒక రకంగా చెప్పాలంటే తిండికి సరిపడా పని ఉండటం వల్ల వారిలో కొవ్వు శాతం చాలా తక్కువగా ఉండేది. దానివల్ల బ్లడ్ ప్రెషర్ కూడా తక్కువగా ఉండేది. అందువల్ల వారికి గాజుల అవసరం అనేది లేకుండా పోయింది. అయితే వారిలో కూడా కొంతమందికి రక్తపోటు సమస్యలు ఉన్న వారికి వెండి లేదా బంగారం లేదా రాగితో చేసినటువంటి కడియం ధరించమని చెప్పటం జరిగింది. ఈ లోహాలతో చేసినవి శరీరానికి వేడిని గ్రహించి చల్లగా ఉంచుతాయి. అందున పొలం పనులు కాయకష్టం చేసేవాళ్ళు కాబట్టి గాజులు వేసుకుంటే పగిలిపోతాయి అనే ఉద్దేశంతో వీళ్ళకి కేవలం కడియాలలో దృఢంగా ఉన్న వాటిని మాత్రమే సిఫార్సు చేయటం జరిగింది. ఈ నరం దాని యొక్క పనితీరు గురించి తెలియాలి అంటే గూగుల్లో రేడియల్ నర్వ్ అని వెతికితే మనకు పూర్తి సమాచారం దొరుకుతుంది. మూడవది మెడలో మంగళసూత్రం. దీని చివరున్న బంగారంతో చేసిన లాకెట్స్ రాపిడి వల్ల ఆడవాళ్లలో రొమ్ము క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది. అయితే మళ్ళా మీకు ఒక అనుమానం రావచ్చు, మరి మగవాళ్ళ సంగతి ఏమిటి అని. మగవాళ్ళు రొమ్ము క్యాన్సర్కి సహజంగానే నిరోధక వ్యవస్థను కలిగి ఉంటారు కాబట్టి మగవారిలో రొమ్ము సంబంధిత క్యాన్సర్ అనేది చాలా తక్కువ. ఒక రకంగా చెప్పాలంటే అసలు ఉండనే ఉండదు. ఈ రొమ్ము క్యాన్సర్ రాకుండా బంగారంతో చేసినటువంటి లాకెట్ల తాలూకు రాపిడి అనేది ఉపయోగపడుతుంది. ఇంకా చెప్పాలంటే స్నానం చేసే సమయంలో దీనిపై నుంచి వచ్చేటటువంటి వేడి నీరు ప్రవహించటం వల్ల చర్మ వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. క్యాన్సర్కి ట్రీట్మెంట్గా బంగారం ఉపయోగపడుతుందని ఈ మధ్యనే తెలిపిన పరిశోధన కూడా గమనించవచ్చు. 4. ఇక నాలుగవది తలలో పువ్వులు. వీటి నుంచి వచ్చే సువాసనల వలన మన మనసు ప్రశాంతంగా ఉండటమే కాకుండా ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. కలయిక సమయంలో కూడా ఇవి ఇద్దరి మధ్య ఆకర్షణకు తోడ్పడతాయి.
5. ఇక ఐదవది చివరిది నొసటన సింధూరం. పూర్వపు రోజుల్లో దీనిని సొంతంగా కుంకుమరాయి నూరుకొని దానికి రేడియల్ పౌడర్, పసుపు కలిపి రెండు కనుబొమ్మల మధ్యలో అలంకరించుకునేవారు. ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో ఉండే 7 చక్రాలలో మొదటి చక్రమైన ఆజ్ఞాచక్రంపై ఒత్తిడి కలుగ చేయటం ద్వారా మనస్సును అదుపు చేయటం, ప్రశాంతంగా ఉండటం జరిగేది. ఇవే కాకుండా సైనస్కి రాకుండా, ముక్కు పుల్లను చెవిపోట్లు దరికి చేరకుండా చెవిపోగులను ధరించేవారు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.